Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
18/11/2024 అనగా నేడు దర్శి వాస్తవ్యులు జాష్టి శ్రీనివాసరావు మానవ దృక్పథంతో దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము, పండ్లు, స్వీట్లు పంపిణీ చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు లక్ష్మీ సౌజన్య, కృష్ణవంశీ, గౌతమ్ సాయి మరియు ఆశ్రమ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.